మనం హ్యాపీగా ఉండడానికి హార్డెస్ట్ రూల్స్ సెట్ చేసుకున్నాం. మన యొక్క సాడ్ మూమెంట్కి వచ్చేసి ఈజీ ఈజీ రూల్స్ అనేది సెట్ చేసుకున్నాం. ఎలా అనొచ్చు ఒకసారి చూడండి. మనం మన లైఫ్లో నాకు అది లేదు, ఇది లేదు, నాకు హెల్త్ బాగాలేదు, నాకు రిలేషన్షిప్ బాగాలేదు, నా అకౌంట్లో మనీ లేదు, నాకు జాబ్ లేదు, ఇవన్నీ లేదు, ఇవన్నీ ఇవన్నీ హార్డెస్ట్. అది లేదా లేని దాని గురించి ఆలోచించడానికి ఈజీ రూల్స్ పెట్టుకున్నాం. అదే హార్డ్ రూల్స్ వచ్చేసరికి నా అకౌంట్లో మనీ ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, నా రిలేషన్షిప్ ఇలా ఉంటే బాగుంటాను, నాకు నెలకు కోటి రూపాయలు సంపాదిస్తే హ్యాపీగా ఉంటాను. ఈజీగా వచ్చేదానికి వీటికేమో హార్డ్ రూల్స్ పెట్టుకొని, హార్డ్ వాటికి ఈజీ రూల్స్ పెట్టుకొని మన లైఫ్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. కానీ ఇప్పటి నుంచి వెళ్ళి మనకు మంచి హెల్త్ ఉంది, మన శ్వాస మనం తీసుకోగలుగుతున్నాం, మనం మాట్లాడగలుగుతున్నాం, మన ఈ వరల్డ్లో మనం ప్రతి ఒక్క ఈ యొక్క టెక్నాలజీ యూజ్ చేసుకోగలుగుతున్నాం. బయటికి వెళ్ళి ఈజీగా పది రోజుల్లో అయ్యే పని ఇప్పుడు ఒక రోజులో మనం బయటికి వెళ్ళి మన వర్క్ కంప్లీట్ చేసుకొని రాగలుగుతున్నాం. ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ ఉన్నాయి. దీన్ని షిఫ్ట్ the pattern. ఈ యొక్క హార్డ్ రూల్స్ వచ్చేది. ఒకవేళ మీరు కోపానికి రావాలంటే ప్రపంచం మొత్తం మంది వచ్చి మీ దగ్గర ఒర్రినప్పుడు మాత్రం మీరు కోపానికి రండి. ఇలాంటి కొన్ని హార్డెస్ట్ రూల్స్ సెట్ చేసుకోండి మీ లైఫ్లో. ఇలాంటి హార్డెస్ట్ రూల్స్ సెట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈజియెస్ట్ రూల్స్ అనేది ఈజీగా సెట్ చేసుకొని హార్డెస్ట్ వాటికి హార్డెస్ట్ రూల్స్ సెట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నడవగలుగుతున్నారంటే హ్యాపీగా ఫీల్ కండి. మీ అకౌంట్లో పది రూపాయలు ఉన్నాయనుకో హ్యాపీగా ఫీల్ కండి. ఒక హెల్త్ బాగుంది హ్యాపీగా, ఈరోజు మార్నింగ్ లేచి మనం మన వర్క్ స్టార్ట్ చేసాం, డే కొత్త డే చూడగలిగాం, హ్యాపీగా ఫీల్ కండి. హార్డెస్ట్ రూల్స్ వచ్చేసరికి మీరు కోపానికి రావాలంటే ఈ యొక్క తెలంగాణ స్టేట్ కానీ ఆంధ్ర స్టేట్ మొత్తం మంది వచ్చి మీతో ఏదైనా గొడవకు దిగితే కానీ మీరు కోపానికి రావద్దు. మీరు ఏదైనా ఏదైనా బాస్ మీరు ఎలాంటి విషయాలు రావచ్చు. ఇలా కొన్ని పాజిటివ్ సెంటెన్స్ సెట్ చేసుకున్నట్లయితే ఈ ఎలా రెస్పాండ్ అవుతున్నావు అనే విషయాలపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీ యొక్క నీ ఫ్రీక్వెన్సీ అనేది హై రేంజ్లో ఉంటుంది. నీ ఫ్రీక్వెన్సీ అనేది హై రేంజ్లో ఉన్నప్పుడు నువ్వు అట్రాక్ట్ చేసేది కూడా హై రేంజ్లోనే ఉంటుంది. అది ఆర్ నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదైనా కావచ్చు. ఎస్ఆర్ఎస్ ఫ్రెండ్స్, కింద కామెంట్ బాక్స్లో తెలియండి మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఎలా ఉందో.